అమ్మ అక్కడ స్వామివారి స్వామివారి రూపంలో ఉన్నారు కదా కింద, అక్కడ ఉండేటువంటి ఆ salagrama మే kalpavruksha narasimha salagrama. ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు రంగాచార్యులు అనేటువంటి వారికి ఇచ్చినటువంటి salagrama. ఇక్కడ ఉండేటువంటి salagrama దర్శనం అంటే స్వామి చెప్తేనే తొమ్మిది తరాల తర్వాత ఇక్కడ దర్శనానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏది ముడుపు కట్టి ధర్మబద్ధంగా సంకల్పం చేసి తొమ్మిది ప్రదక్షిణ చేస్తామో అనతి కాలంలోనే దాని యొక్క ప్రభావం ఉంటుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. కొన్ని వందల వేలాది మంది ప్రతినిత్యం స్వామివారి దర్శనం చేసుకుని ముడుపు కట్టి వాళ్ళ సంకల్పాలు నెరవేర్చుకుంటూనే ఉంటున్నారు. ఈరోజు మీ విశేషం ఏంటంటే తొలి ఏకాదశి రోజు స్వామి అత్యంత విశేషమైనటువంటి పర్వదినం రోజు మీరు ఇక్కడికి వచ్చి ముడుపు కట్టడం అంటే కూడా మీకు భగవంతుడు పరిపూర్ణ అనుగ్రహం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చారండి. kalpavruksha narasimhaswamy గోవిందా చెప్పండి. స్తంభోద్భవాయ భీమాయ ప్రహ్లాద ఆహ్లాద దాయినే కల్పవృక్షాంతరస్థాయ నారసింహాయ తే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం nrusimham భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. తద్విష్ణోః పరమం పదం స్వామి సూరయః జగచ్చక్షుర్నివాసాయ sri nrusimహాయ మంగళం. స్తంభోద్భవాయ భీమాయ ప్రహ్లాదాహ్లాదిదాయినే కల్పవృక్షాంతరస్థాయ నారసింహ నమః. ప్రహ్లాద వరద గోవింద.